Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ మహిళలకు శుభవార్త చెప్తూ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని పెంచుకునే దిశగా వేగంగా అడుగులు వేస్తోంది. తాజాగా బీఆర్ఎస్ నుంచి పలువురు స్థానిక నాయకులు కాంగ్రెస్లో చేరగా వారిని మంత్రి సీతక్క పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆమె చేసిన వ్యాఖ్యల్లో మహిళా సాధికారతకు సంబంధించిన ఒక కీలకమైన ప్రణాళికను ప్రకటించారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ తమ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల ఆర్థిక స్వావలంబన కోసం వడ్డీ లేని రుణాలను అందించేందుకు ముందుకు వచ్చిందని ప్రకటించారు. మహిళా సంఘాల్లో చేరిన ప్రతి మహిళకు ఉచితంగా రుణాలు ఇప్పించి వారి చేత చిన్న మధ్య తరహా వ్యాపారాలను పెట్టించేందుకు ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని ఆమె వివరించారు. ఇక అలాగే మహిళా సంఘాలను బలోపేతం చేసే లక్ష్యంతో ఆర్టీసీకి చెందిన అద్దె బస్సులను కూడా మహిళా సంఘాలకు అప్పగించామని సీతక్క వెల్లడించారు. దీని ద్వారా వారు రవాణా రంగంలో కూడా ఆదాయాన్ని సమకూర్చుకునే వీలు కలుగుతుంది. మహిళా గ్రూపుల ద్వారా ఆర్థికంగా ఎదిగేందుకు ప్రభుత్వం అన్ని విధాలా చేదోడు వాదోడుగా ఉంటుందని ఆమె భరోసా ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ కుల, మత, ప్రాంతాల పేరుతో రాజకీయాలు చేయకుండా అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రధాన అజెండాగా పెట్టుకుందని మంత్రి సీతక్క స్పష్టం చేశారు. ఇక అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమ పథకాలు వేగంగా అమలవుతున్నాయని సీతక్క వెల్లడించారు. గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదని, కానీ తాము రేషన్ కార్డులు, సన్నబియ్యం అందిస్తున్నామని వివరించారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ మైనార్టీల అభివృద్ధికి కట్టుబడి ఉందని గుర్తు చేస్తూ నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించిన ఘనత తమకే దక్కుతుందని చెప్పారు. ఈ రిజర్వేషన్ల వల్లే ఎంతో మంది మైనార్టీ విద్యార్థులు డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారని, ఉద్యోగాలు పొందారని వివరించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో కూడా మైనార్టీలకు కోటా కల్పించామని, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే నాలుగు వేల ఇందిరమ్మ ఇళ్లను కేటాయిస్తున్నామని మంత్రి వెల్లడించారు. చివరగా ప్రతి వర్గం అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందనే నమ్మకాన్ని ప్రజలకు ఇచ్చామన్నారు. సో ఫ్రెండ్స్, ఇది అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.